ఓం అస్మద్గురుభ్యో నమః.
ఇప్పుడు తెలుసుకున్నారు మా ఫోన్ నెంబర్
లక్ష్మీనాథసమారంభాం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం.
ఏం మాట్లాడుతున్నారు?
వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం.
అది వాడు ఈమెయిల్ ఐడి ఇవ్వట్లేదు.
రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః.
లేదు. ఓపెన్ చేసి.
ప్రియ భగవద్బంధువులందరికీ నమస్కారం. ఈరోజు మనము అయోధ్యాకాండలోని
ఓకే.
కథ అనుసంధానం, రామకథ అనుసంధానం చేసుకుంటున్నాము.
Shadow treasury
అందులో భాగంగా అయోధ్యాకాండలో అందుకు కైకేయి సంతోషించి మందర చెప్పిన మాటలు గుర్తు తెచ్చుకుని, ప్రభు, సూర్యచంద్రుడు, ఆకాశము, నవగ్రహములు, రాత్రింబవళ్ళు, దిక్కులు, దేవతలు, సకల భూతములు సాక్షిగా నీవు ఈ మాటపై ఉండు అని ముందుగా ఆయన్ని ధర్మపాసంతో బంధించి, మహారాజా, పూర్వం శంభాసురునితో జరిగిన యుద్ధములో నేను రథసారథ్యం వహించి నిన్ను రక్షించినప్పుడు నాకు రెండు వరములు ఇచ్చావు.
shadows treasury partner ఈడ వచ్చేసాం. ప్రీమియం ఆఫీస్ రైట్స్ అని ఉందిరా.
వాటిని ఇప్పుడు నేను కోరుకుంటున్నాను. నా కుమారుడు భరతుడు ఇప్పుడు యవరాజ్య పట్టాభిషిక్తుడు కావాలి. ఇది మొదటి వరం. రాముడు 14 సంవత్సరములు వనవాసం చేయాలి. ఇది నా రెండో వరం. నీవు సత్య వాక్ పరిపాలకుడు. ఈ నా కోరికలు నెరవేర్చు, లేదా నేను ఇప్పుడే ప్రాణాలు విడుస్తాను అంది. ఆ మాటలు వినటంతోనే దశరథుడు మహారాజు కుప్పకూలిపోయి మూర్చిపోయాడు. తర్వాత తెప్పరిల్లి, ఓ క్రూరురాలా, దుర్మార్గురాలా, రాముడు నీకేం అపకారం చేశాడు? నేనేం పాపం చేశాను? రాముడిని చూడకపోతే నా ప్రాణాలు పోతాయే పాపాత్మురాలా. రాముడు అడవికి వెళ్ళాలి అనే కోరికను విడిచిపెట్టు. భరతునికి పట్టాభిషేకం చేస్తాను. రాముడు నిన్నెంత అభిమానంతో చూస్తాడో అటువంటిది రాముణ్ణి అడవికి పంపాలని ఎందుకు తలిచావు కైక అని. నేను వృద్ధుడైన మరణానికి దగ్గరై ఉన్నాను. ఇటువంటి దైన్యస్థితిలో ఈ కోరిక కోరడం నీకు భావ్యం కాదు. నీకు దోషులు మొగ్గుతున్నాను. నీ పాదములు తాకి నమస్కరిస్తాను. రాముని నాకు దూరం చేయకని బ్రతిమలాడాడు. అప్పుడు కైకేయి, ఓ దుష్టబుద్ధి వగు మహారాజా, నీవు ధర్మం తప్పుతున్నావు. రాముణ్ణి రాజును చేసి కౌసల్యతో ఉందామని భావిస్తున్నావు. నేను కోరినది ధర్మము అధర్మము వాటిని నువ్వు నెరవేర్చవలసిందే, లేదా నేను ఇప్పుడే విషం తాగి మరణిస్తాను. కౌసల్యను రాజమాతగా చూడటం కంటే నాకు మరణమే మంచిది. రాముడు అడవికి వెళ్ళవలసిందని పట్టుబట్టింది. పాపాత్మురాలా, రాముడు ఇంటి నుంచి వెళ్ళిపోతే నేను జీవించను. నీ వైధవ్యం పొంది నీ కుమారునితో రాజ్యాన్ని పాలింపజేస్తా, గుర్తుపెట్టుకొని. దశరథుడు ఎంతగా విలపించినా కైకేయి మనస్సు మారలేదు. దశరథుడు స్పృహ తప్పి పడిపోతున్నాడు, తెప్పరిల్లుతున్నాడు, దుఃఖంతో కుంగిపోతున్నాడు. ఆ రాత్రి గడిచిపోయింది.
తెల్లవారింది, సూర్యోదయమైంది. అయోధ్య అంతటా ఆనందంతో వెల్లెవరేయసాగింది. పౌరులందరూ రామాభిషేకం చూడటం కోసం రాజభవనం వైపు రాసాగారు. వశిష్ఠుడు వచ్చి అంతఃపురంలో సుమంత్రుని చూసి మహారాజును నిద్రలేపమని కోరాడు. వృద్ధుడైన సుమంత్రుడు అంతఃపురానికి వెళ్ళి చూశాడు. అక్కడ పరిస్థితి అతనికి అర్థం కాలేదు. అక్కడ వాతావరణం నిస్తేజంగా, కళావిహీనంగా ఉంది. ఇప్పుడు కైకేయి సుమంత్రుని చూసి, సుమంత్ర, మహారాజు రామాభిషేకం ఆనందంలో రాత్రంతా నిద్రలేక ఇప్పుడే నిద్రపోయాడు. నీవు వెంటనే వెళ్ళి రాముడిని ఇక్కడికి తీసుకుని రా అని ఆదేశించింది. మహారాజు ఆజ్ఞ లేకుండా నేను ఎలా వెళ్ళాలన్నాడు సుమంత్రుడు. అప్పుడు దశరథుడు సుమంత్రునితో,
సరే, ఇప్పుడు నీది
నా కుమారుడు రాముడిని చూడాలని ఉంది, తీసుకుని రా అని చెప్పాడు.
ఈమెయిల్ ఐడి
ఇక రామపట్టాభిషేకం జరగబోతుందని భావించి సుమంత్రుడు ఆనందంతో అక్కడి నుంచి బయలుదేరాడు.
మెయిల్ ఐడి
బయట ఎందరో రాజులు, మహాధనికులు, పౌరులు కిక్కిరిసి ఉన్నారు.
సూర్య అని పెట్టిన, పెట్టలేదు.
వేద పండితులు సకల సంభారంలో పట్టుకుని సిద్ధంగా ఉన్నారు.
సూర్యగోపాల్ అని పెట్టిన.
గోదావరి, కృష్ణా, కావేరి మొదలైన నదుల నుంచి నైమిషారణ్యములో పెళ్ళిబీకే
ఎస్వి అని పెట్టండి. ఎస్వి అంటే శ్రీరామ్,
బ్రహ్మావర్త, రుద్రావర్తాది సరస్సుల నుంచి, గండికి సోని నదుల నుంచి, సముద్రాల నుంచి జలములు తేబడినాయి.
సూర్య గోపాల్ కదా, ఎస్జి రావాలా?
చక్కని సింహాసనం, తెల్లని ఛత్రం, వింజామరలు ఏర్పాటు చేయబడ్డాయి. ఉత్తమమైన అశ్వం మదగజములు అలంకరింపబడి నిలబడ్డాయి.
అగ్రహారం గోపాల్ అని పెట్టిన.
రత్నాలు, మణులు, మాణిక్యాలు పట్టుకుని రాజులు నిలబడి
అట్లా కాదు, అట్లా కాదు, ఎస్జి అట్లా కాదు, ఎస్జి నియోగి అని పెట్టండి.
అరే,
ఉన్నారు. సకల వాద్యములతో వాద్యగంటలు సిద్ధంగా ఉన్నారు.
నేమ్ కంటెంట్ వస్తే
రాజ్యాభిషేకానికి సాధనములన్నీ సమకూర్చబడ్డాయి. మళ్ళీ సుమంత్రుడు లోపలికి వెళ్ళి మహారాజును స్తుతించి తెర యువతల నిలబడి ఉన్నాడు. అంతటా దశరథుడు, సుమంత్ర, నేను నిద్రించడం లేదు, నా ఆజ్ఞను పాటించు, రాముడిని త్వరగా ఇక్కడికి తీసుకుని రా అన్నాడు. సుమంత్రుడు ఆనందంతో గొప్ప శుభకార్యం జరిగిపోతుందని భావిస్తూ రాజభవనం నుంచి బయలుదేరాడు.
సూర్యగోపాల్ అని పెట్టిన. ఈమెయిల్ ఐడి నీది ఎక్స్ట్రా ఉంటే చెప్పరా.
రాజభక్తి తత్పరుడైన సుమంత్రుడు
పేరేం పెట్టాలి?
ధ్వజపతాకాలతో విరాజిల్లుతున్న రాజమార్గం చూస్తూ ఆనందంతో శ్రీరామచంద్ర భవనానికి
అరే, సూర్యగోపాల్ అని పెడతా. నేను మరి నా పేరు నీకు ఐడియా ఉందా?
చేరుకున్నాడు. ఆ ప్రాంగణంలో లేళ్ల సంచారం, నెమళ్ల క్రీంకారం ఆ భవన సౌందర్యాన్ని ఇనుమడింపజేస్తున్నాయి. కానుకలతో వచ్చిన పల్లె ప్రజలతో ఆ ప్రాంతమంతా కిక్కిరిసింది.
అరే, నేమ్కి ఏం కాదురా బాబు, నేమ్కి ఏం కాదు.
ఆ జానపదుల సంబరాలు చెప్పడానికి వీల్లేదు. రాముడు అధిష్ఠించడానికి శత్రుంజయమనే ఏనుగు అలంకరింపబడి సిద్ధంగా ఉన్నాడు.
ఏం కాదు, నీ సర్నేమ్ యాక్చువల్గా నీ సీట్ అయిపోయినా వద్దని
ఎమరపాట్లైన యువకులు, రాముని యందు పరమానురాగం గలవారు రక్షకులుగా అక్కడ ధనస్సును ధరించి నిలబడి ఉన్నారు. లోపలికి వెళ్ళగా కొందరు వృద్ధులు అరుణరాగ వస్త్రాలు ధరించి వెదురు బెత్తాలు పట్టుకుని ద్వారాల దగ్గర కాపలాగా కూర్చొని ఉన్నారు.
ఈమెయిల్ ఓకే, ఈమెయిల్ ఐడి
రాముణ్ణి శ్రీరాముని అనుజ్ఞపై సుమంత్రుడు అంతఃపురం లోపలికి వెళ్ళాడు.
ఏంటిరా? నేమ్కి ఏం కాదు
అంతఃపురం అంతా మణుల మాణిక్యాలతో అలంకరించబడింది.
సూర్యగోపాల్ గోపాల్ అని పెట్టిన అయిపోయిందా? నెక్స్ట్ ఈమెయిల్ ఐడి దానికి కూడా డబ్బులు కావాలి.
చందనాలు, అగరధూపాల పరిమళాలు గుబాళిస్తున్నాయి. మహాదైశ్వర్య సంపన్నమైన శ్రీరాముని భవనం దేవేంద్ర భవనంలాగా మెరిసిపోతుంది.
ఈమెయిల్ ఐడి చెప్పమని నీది ఇంకోటి దాని పెట్టాలి.
సూర్యుని వలె తేజస్సుతో తేజరిల్లుతున్న రాముని చూసి వినయ సంపన్నుడైన సుమంత్రుడు భక్తిపూర్వకంగా ప్రణామం చేశాడు.
రిఫ్రెష్. మెయిల్ నెంబర్ వస్తుంది, వచ్చేస్తుంది. ఏఓ ఎల్ఎన్ వాట్సాప్లో పెట్టు, డైరెక్ట్ కాపీ చేస్తా.
కైకేయితో ఉన్న మహారాజు రాముడిని రమ్మన్నమన్న వార్తను సుమంత్రుడు రామునికి తెలియజేశాడు. కైకేయి ప్రోత్సాహంతో తన తండ్రి తనకు పట్టాభిషేకం చేయటానికి సిద్ధం పడుతున్నాడని రాముడు సీతకు చెప్పి బయలుదేరాడు.
అరే నువ్వు వాడని నువ్వు వాడని చూస్తే మళ్ళీ వస్తుందో రాదో.
రాముని రథానికి ముందు కవచాలు ధరించి ధనుస్సులు చేపట్టిన పరాక్రమవంతులకు విలుకాండ్రు నడువసాగారు.
నువ్వు యాప్లో వాడని నెంబర్ ఇస్తేనే బెటర్ కదా.
రథంపై ఆసీనుడైన రాముడు లక్ష్మణుడు రామునికి లక్ష్మణుడు ఛత్రం పట్టి నిలిచాడు. రాజమార్గానికి ఇరువైపులున్న జనసమూహాలతో ఆనందం కలకల ధ్వని చేయసాగారు. ప్రతి ఇంటిపై పతాకాలు ఎగురుతున్నాయి. రాజమార్గమంతా సుగంధ పరిమళం వెదజల్లుతోంది. పురకాంతులు రామచంద్రునిపై పూలు చల్లసాగారు. వారందరూ రామునికి సంతోషం కలిగించే మాటలు పలకసాగారు. సీత ఎంతో అదృష్టం చేసుకున్నదో అని వారు అనుకోవటం రాముడు విన్నాడు. రాముడు రథం వెనుకనే గుర్రాలు, ఏనుగులు రకరకాల సవ్వళ్ళు చేస్తూ అనుసరింపసాగాయి.
Email ID already in use అంట.
యస్య రామం న పశ్యేత్ యం చ రామో న పశ్యతి నిందితస్స వసే లోకే సాత్వేష్యానం విగర్హతే.
Please update another email ID. నాది
రాముణ్ణి చూసిన వారు రాముడు దూరంగా ముందుకు వెళ్ళినప్పటికీ తన చూపును తిప్పుకోలేకపోతున్నారు.
మా బామ్మ పెడతా. బామ్మ
శ్రీరాముడిని ఎవడు చూడలేదో, శ్రీరాముడు ఎవరిని చూడలేదో అటువంటి వాడిని నిజంగా దురదృష్టవంతుడే.
నా పేరు ఊరు నువ్వు పేరు పెడతావు
అటువంటి వాడిని లోకమే కాదు, అతని మనస్సు కూడా అతన్ని నిందిస్తుంది. స్వస్తి. జై శ్రీరామ్.